నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. హైస్కూల్ పొలాలకు వెళ్లే దారిలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేశారు. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
పిల్లలు మొత్తం ఇక్కడ నుంచి రావాలా?
అన్న ఒక్క నిమిషం నీకు మాట చెప్తాను. ఆ గుడికాడికి వస్తుంది ఏమో, ఆమె అంటే వాళ్ళు దిగదీసినారు ఆడ.
ఏడా ఏడు కాకుండా అట్టాడికైనా పోయి దిగ తీసుకోవాలా పక్కన.
అదేమంటే మనకేం తెలుసానా,
పిల్లకాయలు బల్లె పిల్లకాయలు మొత్తం తిరిగి అక్కడ ఏడంటే దిగ తీసేది మీరా? ఏడా దిగ తీసేదని, ఏడా దిగ తీసేది మీరా?
అది వాళ్ళకి తెలియాలన్నా, మనకేం తెలుసు. అది ఎవరైనా దిగదీస్తే మనకు ఆ కుర్చీ ఉందని మీరు
ఎవరన్నా మిమ్మల్ని చేయమనిందా?
ఫోన్లు చేసి అరుస్తా ఉన్నారంట. అరుస్తున్న తలక ఆమె ఫోన్ చేశానా, నీకు దిగదీసినాం కదా, అది తీసి పక్కన వేసేసి రాపు దారిలో ఉందంట అని
మిమ్మల్ని అటు కాదు, నిన్ను
ఉందా?
చెప్తే ఆమెను వచ్చినా నేను.
చేసా
ఎవరు తెమ్మన్నారు ఆ కుర్చీని? దాన్ని ఎవరు చేసినారు అది కూడా చెప్పు. నువ్వు కాకపోతే ఎవరు చేసినారు?
దేనిగా అన్న ఇక్కడ ఉంటున్నా నాగమ్మ.
నిజమే,
బాబాయ్
నాగమ్మ కానీ మీ ఎల్లమ్మ కానీ నాయన, నీకు ఆడ స్పాట్లో
నాగమ్మ కాదు, ఎవరు చేసినారు? ఇప్పుడు నీ మీద కేసు అవ్వద్దు, ఎవరు చేసినారో చెప్పు.
బాబాయ్ నీకోసం
నీకు స్పాట్లో ఎవరు అది చేయించారు, ఎవరు చేయించారు?
స్పాట్లో ఎవరు చేసినారు, ఏం కథ?
నాగమ్మనా చేతబడిగద్ది కాదులే, నా దిగదీసింది అంతే.
చేతబడి చేసినారా, ఏం చేసినారా? చేతబడి చేయకపోతే
నాగమని నాగమని అడిగితే ఎవరా ఫోన్ చేసింది?
ఎవరు? నాగమ్మ ఎవరు ఫోన్ చేసిందా?
ఎవరా?
ఇప్పుడు ఆ గుడికాడికి వస్తుందా?
గుడికాడికి వచ్చా ఎవరు ఫలానా పేరు చెప్తే కదా గుడికాడికి వచ్చేవాళ్ళు అంటే 100 మంది వస్తారు
నాగమ్మకు ఫోన్ చేసేంత
నామగాడు నా మండలం ఉంది ఫోన్.
గుడికాడికి. ఎవరు?
అదే.
ఆ గుడికాడ చేసుకోతలేదన్నా వాళ్ళు వాళ్ళ పేరు నాకు తెలియదన్నా వాళ్ళు.